Jubilee Hills ఉప ఎన్నికల్లో ప్రజల తీర్పు గౌరవిస్తామని తెలంగాణ ఉద్యమకారుడు పాదాచారి తెలిపారు. రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా తెగిస్తుందని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారన్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా తమ వంతు ప్రత్యేకంగా కృషి చేస్తామని వెల్లడించారు.
సుభిక్షంగా ఉండాలి, మనం ఖచ్చితంగా స్వేచ్ఛ వాయువులను పీల్చుకోవాలనేటువంటి ఒక పద్ధతిలో తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగదు. రిగ్గింగ్ లాంటి వ్యవహారం అనేది ఇది సాంప్రదాయబద్ధంగా కొనసాగొద్దు. రేపు పొద్దుగాల ఇలాంటి వ్యవహారాలు కొనసాగుతున్నప్పుడు రేపు రౌడీ ముక్కలే ఏలేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సామాన్య ప్రజలకు సామాన్య ప్రజలకు ప్రజలను అర్థం చేసుకునే ప్రభుత్వం అందుబాటులో ఉండాలి తప్ప రౌడీజం రౌడీజం చేసి రిగ్గింగ్ చేసేటువంటి ఒక ఆలోచన విధానం ఎలక్షన్లో ఉండకూడదు. ఇది తెలంగాణ సాంప్రదాయానికి విరుద్ధం. కాబట్టి ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మానుకోవాలి. హరీష్ రావు గారు ఆ నియోజకవర్గంలో తిరిగినప్పుడు ఏ రౌడీ ముక్కలకు కూడా అవకాశం లేకుండా చేసిండు. హరీష్ రావు గారు ఎప్పుడైతే వారి తండ్రి సత్యనారాయణ గారి యొక్క మరణాంతరం పాపం సార్ హరీష్ రావు గారు ఈరోజు తను ఇంటికే పరిమితం కావడం ద్వారా జూబ్లీ ఎలక్షన్లో కొంతమంది రౌడీలకు అవకాశవాదంగా మారిపోయింది. కాబట్టి ఆ అవకాశం అదే ఈరోజు రౌడీలు కొంతమంది టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయకుండా చేసి అక్రమంగా గెలిచినటువంటి ఒక నియోజకవర్గం జూబ్లీహిల్స్ ఎలక్షన్లు. కాబట్టి కాంగ్రెస్ ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి.